బాలకృష్ణ ఎన్టీఆర్ ఫ్లెక్సీల్ని తొలగింపుపై మీడియా ముందు మండిపడుతోంది లక్ష్మీ ప్రణతి. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడానికి నందమూరి బాలకృష్ణ వెళ్ళగా అక్కడ జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్కి సంబంధించిన ఫ్లెక్సీలు కనిపించడంతో వెంటనే ఆ ఫ్లెక్సీల్ని తొలగించాల్సిందిగా బాలకృష్ణ మరి ఆదేశాలు జారీ చేశారు. బాలకృష్ణ చెప్పిన వెంటనే అక్కడున్నటువంటి నందమూరి బాలకృష్ణ అనుచరులు అక్కడి నుంచి ఎన్టీఆర్ ఫ్లెక్సీలని తొలగించారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎన్టీఆర్ గారి వర్ధంతి అంటే అక్కడికి వచ్చి నివాళి అందించాల్సింది పోయి అక్కడ కూడా ఫ్యామిలీకి సంబంధించినటువంటి విభేదాలు, రాజకీయాలకి సంబంధించినటువంటి వ్యాఖ్యలు చేయడం శోచనీయం అంటూ మండిపడుతున్నారు లక్ష్మీ ప్రణతి. ప్రస్తుతం లక్ష్మీ ప్రణతి తన భర్తకి జరిగింది అవమానంగా భావిస్తూ నందమూరి బాలకృష్ణపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సో నందమూరి బాలకృష్ణ గారికి అసలు ఎన్టీఆర్ గారితో ఉన్న విభేదాలకి కారణం హరికృష్ణ గారికి సంబంధించిన వివాహం అనే కాదు, ప్రతి విషయంలో జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ వెంట నడవాలని వాళ్ళు కోరుకోవడం, మరి దానికి తగిన గౌరవం వాళ్ళు ఇస్తున్నారా? ఎన్టీఆర్ కంటూ ఇప్పుడు ఒక కుటుంబం ఉంది కాబట్టి ఆ బాధ్యత ఎందుకు ఆయన గుర్తించడం లేదు అంటూ మరి లక్ష్మీ ప్రణతి ఈ సందర్భంగా తన చిన్న మావయ్యని నిలదీస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం అందరూ కూడా వీటి గురించే చెప్తున్నారు. ఎన్టీఆర్ వర్ధంతి రోజున నందమూరి కుటుంబంలో మరొక్కసారి విభేదాలు బయటపడ్డాయి. ఇప్పటి వరకు లోలోపల నలుగుతున్న విభేదాలు ఒక్క ఫ్లెక్సీతో బయటపడింది. Junior N T R fans versus T D P శ్రేణులుగా ఈ వివాదం మొదలైంది. ఎన్టీఆర్ గార్డెన్లోని నటరత్న నందమూరి తారక రామారావు గారి సమాధి దగ్గర జూనియర్ ఎన్టీఆర్ ఆయన సోదరుడు కళ్యాణ్ రామ్ ఉదయాన్నే నివాళి ఉదయాన్నే నివాళులర్పించి వెళ్లారు. ఆ తర్వాత అక్కడికి వచ్చినటువంటి బాలకృష్ణ ఎన్టీఆర్కి సంబంధించి అలాగే తారక్కి అలాగే కళ్యాణ్ రామ్కి సంబంధించినటువంటి బ్యానర్స్ కనిపించడంతో వెంటనే వాటిని తీసేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఇక మరుక్షణమే అక్కడి నుంచి ఫ్లెక్సీలు తొలగించడంతో ఈ వివాదం కాస్త రాజుకుంది.